అసలు ఈ కలర్ చాలా బాగుంటుంది మామూలుగానే, మంచి పార్టీ లుక్ వస్తుంది.
హ్మ్.
దీనికి ఇది కాంట్రాస్ట్ ఇలా ఇచ్చేసరికి పిస్తా షేడ్లో దుపట్టా చాలా బాగుందండి.
అవును. హ్మ్.
మనం మల్టిపుల్ dresses కి కూడా వాడుకోవచ్చు.
అవును. జార్జెట్ మెటీరియల్ మీద ఇకత్ ప్రింట్‌తో వచ్చేసింది long frock.
Okay,
colour combination బాగుంది. ప్రింట్ కూడా హిట్ ప్రింట్.
నెక్ లైన్లో మనకి బీడ్ వర్క్, కర్దానా, రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. షార్ట్ కుర్తీ ఇట్లా స్లిట్తో వచ్చిందండి. ఇదంతా కూడా హెవీగా వర్క్ తీసుకున్నారు. అండ్ స్లీవ్స్కి కూడా వర్క్ ఉందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ స్లీవ్స్కి work, zardozi style work, bead work అది వచ్చేసిందండి.
హ్మ్.
ఈ నెక్ ప్యాటర్న్ కూడా బాగుంటుంది. అండ్ ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్ కదా. దుపట్టా చూడండి చాలా బాగుంది. వీ నెక్ వచ్చేసి బ్రాడ్గా వర్క్ ఇచ్చారండి. ఇదంతా కూడా వర్క్ ఉంది మనకు అక్కడక్కడ బూటీస్కి. స్లీవ్స్ అయితే హైలైట్ ఉన్నాయి చూడండి, ఇట్లా కట్లో మంచిగా.
బ్యూటిఫుల్ హిట్ ప్యాటర్న్ ఇది కూడా.
అవును,
సో న్యూ డిజైన్ లెహేరియా టైప్ ఇట్లా లైన్స్తో వచ్చి కట్ వర్క్ వచ్చేసింది.
రెండు వైపులా ఇలా కట్ వర్క్ ఆర్గాన్జా లేస్ అనేది ఇచ్చారు. కలర్ చాలా సోబర్గా ఉంది. సింపుల్ ఆర్గాన్జా దుపట్టా మనకి విత్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం సెలెక్టివ్స్ నుంచి అదిరిపోయే ఆఫర్లలో ఉండే 1+1 dresses ని చూద్దామండి. 2800కి 2 dresses వస్తాయి. మనకి పార్టీ స్టైల్ dresses ఉన్నాయి. ఆల్ కైండ్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. సెలెక్టివ్స్ మనకి ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్కి జస్ట్ 1 minute walkable డిస్టెన్స్లోనే ఉంటుంది. షాప్ అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. ఇవన్నీ మీరు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా 1400లో ఉండేవే కాకుండా ఇంకా లో రేంజ్ కానీ ఇంకా high and premium dresses, party wear dresses, plus సైజెస్లో అన్ని వెరైటీస్ చూడొచ్చు. Hi ma'am.
Hi madam.
So ఈ వీడియోలో చూసే వెరైటీస్ అన్నీ మనకి ఏ సైజెస్లో ఉండబోతున్నాయండి?
ఇవి ఎం నుంచి XXL వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం. అన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది స్టోర్లో, ఆన్లైన్ ఆఫ్లైన్ కస్టమర్స్కి.
ఓకే,
సో ప్రీమియం ఫ్యాబ్రిక్స్తోనే మనకి అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటాయి.
యా,
సో ఇవన్నీ 28కి 2 ఆఫర్లో మేడం.
ఓకే. సో ఇదేంటంటే రోమన్ సిల్క్ మెటీరియల్ అండి. మంచి షైనీగా ఉంది చూడండి మెటీరియల్. ఇలా వీనెక్కి మంచిగా బ్రాడ్గా వర్క్ అనేది ఇచ్చారు. ఈ దుపట్టా మనకి బాగా సూపర్ హిట్ అయిన దుపట్టా అండి.
అవును మేడం.
యా, సో భాగల్పూరి స్టైల్ లాగా ఉంటుంది.
అవును.
దీనికి లైనింగ్ కూడా వస్తుంది. బాటమ్
లైనింగ్స్ ఉంటాయి. బాటమ్ ఏమో కాంట్రాస్ట్ వచ్చింది. యాక్చువల్ ఇది జనరల్గా సెల్ఫ్ వస్తుంది. సో ఇదైతే కాంట్రాస్ట్ కాన్సెప్ట్. సో కాంట్రాస్ట్ కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి.
ఓకే
లిమిటెడ్ ఎడిషన్స్ ఉంటాయి ఇవన్నీ.
ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ కూడా ఇంకొకటి మంచి డ్రెస్ అండి.
ఇది చినాన్ టైప్ ఫ్యాబ్రిక్లోనే.
మనకి చినాన్. ఓకే, ఇక్కడ చూడొచ్చు నెక్ లైన్లో మనకి బీడ్ వర్క్, కర్దానా, రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. షార్ట్ కుర్తీ ఇట్లా స్లిట్తో వచ్చిందండి. ఇదంతా కూడా హెవీగా వర్క్ తీసుకున్నారు. సెల్ఫ్ మెటీరియల్తో ప్లెయిన్గా ఇట్లా గోటపతి లేస్ అండ్ స్లీవ్స్కి కూడా వర్క్ ఉందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ స్లీవ్స్కి వర్క్. ఇలా బెల్ స్లీవ్స్ ఇచ్చేసి బెల్ మీద కూడా మనకి మొత్తం కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. వేసుకున్నప్పుడు స్టైలిష్ ఉంటుంది. బాటమ్ ఏంటంటే మనకి షరారా లాగా ఇచ్చారు. ఇది కూడా అంటే మొత్తం సెల్ఫ్లో వచ్చేసింది.
అవును.
ఇలా వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి జస్ట్ 1400 వన్ డ్రెస్లో వస్తుంది.
రియల్లీ ఆసమ్ ప్రైస్ కదా, ఇంత హెవీగా వర్క్ ఉన్న డ్రెస్కి చాలా బాగుందండి.
అవును మేడం. ఈ ప్రైజెస్ అయితే మనకి మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువే ఉంటాయి మన దగ్గర.
బెస్ట్ ఉంది. యా, చాలా బాగుందండి ఈ డ్రెస్ కూడా. Just 1400, medium to XXL sizes ఉంటాయి.
అవును.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో ఇదేంటంటే రోమన్ సిల్క్ మీదే మనకి మొత్తం కర్దానా వర్క్, ఇలా zardozi style work, bead work అది వచ్చేసిందండి. ఈ నెక్ ప్యాటర్న్ కూడా బాగుంటుంది. అండ్ ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్ కదా, అక్కడక్కడ మనకి ఇట్లా చిప్ వర్క్ బుటీస్ కూడా వచ్చాయి.
అవును.
లైనింగ్ కూడా మనకి ఇలా లైనింగ్ ఇచ్చేసి దుపట్టా చూడండి చాలా బాగుంది. రెండు వైపులా జరీ బార్డర్స్, మధ్యలో కూడా ఇట్లా జరీ లైన్స్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ సెల్ఫ్లో మనకి ఇలా వచ్చేస్తుందండి. బాటమ్ జస్ట్ 1400లో ఇంత హెవీ లుక్ ఉండే డ్రెస్ అండి. యా, మీకు కావాలనుకుంటే medium to XXL sizes ఉంటాయి.
Yes madam.
ఏ సైజ్కి ఆ సైజ్ సరిపోతుందా మ్యామ్?
సరిపోతుంది మేడం.
సో ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే విజిట్ చేస్తే మీరు ఇక్కడ ట్రయల్ చేసుకుని తీసుకోవచ్చు. ఓకే, వావ్, ఈ కలర్ అయితే చాలా సోబర్గా ఉందండి.
బ్యూటిఫుల్ హిట్ ప్యాటర్న్ ఇది కూడా.
అవును,
సో న్యూ డిజైన్ లెహేరియా టైప్ ఇట్లా లైన్స్తో వచ్చి కట్ వర్క్ వచ్చేసింది.
రెండు వైపులా.
సో అసలు డైరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది దీని బ్యూటీ.
అవును,
నెక్ లైన్ ఇదంతా సింపుల్ వర్క్తో వచ్చింది. సో దుపట్టా హైలైట్ ఈ డ్రెస్కి అయితే. సో హాఫ్ వైట్స్ క్రీమ్స్ ఎప్పుడైనా చాలా రిచ్ లుక్ ఇస్తుంది.
ఇస్తుంది, క్లాసీగా ఉందండి. అండ్ ఇక్కడంతా కూడా చిన్న థ్రెడ్ వర్క్ ఇచ్చేసి దానిపైన ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. బాగుంది పీస్. జస్ట్ 1400లో వస్తుంది. 2 dresses at 2800 అండి.
ఇది కూడా థ్రెడ్ వర్క్స్ కావాలన్న వాళ్ళు ఇదైతే ఆర్డర్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పీస్ ఇది కూడా.
ఎక్కువగా హెవీగా హ్యాండ్ వర్క్స్ వద్దు, ఆఫీస్ వేర్కి ఇవి సోబర్ ఉంటాయి, కంఫర్ట్ ఉంటాయి అనుకుంటే ఇది మెటీరియల్ బాగుంది థిక్గా.
అవును.
సో ఇదేంటంటే బాంబే మెటీరియల్ అంటారు, దీనికి లైనింగ్ రాదండి. అండ్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్, కింద కూడా దామన్ పార్ట్లో ఇలా కట్ వర్క్ ఆర్గాన్జా లేస్ అనేది ఇచ్చారు. కలర్ చాలా సోబర్గా ఉంది. సింపుల్ ఆర్గాన్జా దుపట్టా మనకి విత్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. స్లీవ్స్కి కూడా
బాటమ్ కూడా దీనికి ఇట్లా డిఫరెంట్గా కట్ వర్క్ స్టైల్ వచ్చింది.
యా నైస్ అండి.
సో స్టైలిష్ లుక్ ఉంటుంది మనకి.
యా బాగుంది, చాలా బాగుందండి. ఇలా బాటమ్కి కూడా మంచి వర్క్ వచ్చేసింది. క్లాసీ పీస్ అండి ఇది కూడా. సో ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీరు విజిట్ చేసినప్పటికీ ఇది ఉండొచ్చు, అయిపోవచ్చు, ఇంకా కొత్త డిజైన్స్ యాడ్ అవుతూనే ఉంటాయి. సో ఇది ఇంకొక వెరైటీ అండి.
ఇది కూడా కాంట్రాస్ట్ స్టైల్లో ఇది ఒక pattern.
Okay,
So beautiful colour combination మనకి. సో డిఫరెంట్ ఉంది.
అసలు ఈ కలర్ చాలా బాగుంటుంది మామూలుగానే, మంచి పార్టీ లుక్ వస్తుంది. దీనికి ఇది కాంట్రాస్ట్ ఇలా ఇచ్చేసరికి పిస్తా షేడ్లో దుపట్టా చాలా బాగుందండి.
అవును.
మనం మల్టిపుల్ dresses కి కూడా వాడుకోవచ్చు.
అవును మేడం.
నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది. ఇదంతా కూడా వర్క్ ఇలా ఇచ్చారండి. లైనింగ్ వస్తుంది డ్రెస్కి, బాగుంటుంది వేసుకుంటే కలర్ కాంబినేషన్. సో జస్ట్ 1400లో వచ్చేస్తుందండి. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ మనకి ఇంత హెవీ దుపట్టాతో.
ఆన్లైన్లో ట్రై చేసిన ప్రాబ్లం ఏమి ఉండదండి. సెల్ఫ్ కలర్లో మనకి బాటమ్ ఇచ్చారు.
బాటమ్ కూడా మనకి ఇట్లా ఎవరికైనా వచ్చేస్తది. ఫిట్టింగ్ రాదు, టైట్ అవుతది, అట్లా ఇష్యూస్ ఉండవు.
అలా ఏముండదు. బాటమ్కి కూడా లైనింగ్ ఇచ్చారు.
హ్మ్.
నైస్ కలర్, నైస్ డిజైన్ అండి.
హ్మ్.
జస్ట్ అట్ 1400లో. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి. వీడియో కాల్ తీసుకోవచ్చు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే.
హ్మ్.
ఇంకొక బ్యూటిఫుల్ డిజైనర్ లుక్ పీస్ అండి. ఇదేంటంటే మంచి హెవీ వర్క్తో వస్తుంది మనకి. 1400 రేంజ్లో మాత్రం ఎక్కడ దొరకవు ఇంత మంచి వర్క్ ఉండేవి. వీనెక్ వచ్చేసి బ్రాడ్గా వర్క్ ఇచ్చారండి. ఇదంతా కూడా వర్క్ ఉంది మనకు అక్కడక్కడ బూటీస్కి. స్లీవ్స్ అయితే హైలైట్ ఉన్నాయి చూడండి. ఇట్లా కట్లో మంచిగా, మామూలుగా అయితే ఇవి 3000 ఆ రేంజ్లో ఉంచే dresses మనకి ఇది యా మంచి డిజైన్ ఇచ్చారు రోమన్ సిల్క్ మెటీరియల్ మీద.
హ్మ్. అవును. కట్ స్లీవ్స్ వచ్చి ఇంత వర్క్ వచ్చింది. హ్మ్.
అండ్ ఇదంతా కూడా బూటీస్ వచ్చేసి ఈ కింద కూడా మంచి జరీ బిగ్ బార్డర్ ఇచ్చారండి. నైస్ వన్ అండి. సో దీనికి బాటమ్ సెల్ఫ్లో వచ్చింది.
Bottom plain bottom ma'am.
క్లాసీగా ఉంది కదా, 1400 డ్రెస్ లాగా లేదు, చాలా మంచి కాస్ట్లీ డ్రెస్ లుక్కే ఉందండి.
హ్మ్. అవును మేడం.
ఎస్ ఓకే ఇదండి.
ఇది కూడా మంచి వీనెక్ ట్రెండింగ్ ప్యాటర్న్ ఇది కూడా. సో ఇదైతే మనకు సేమ్ 28కి 2 ఆఫర్‌లోనే వచ్చేసింది ఈ డిజైన్ కూడా.
చాలా బాగుంది. మామూలుగా అయితే 2000 అలా ఉంటుందండి ఇలాంటి డిజైన్, ఎందుకంటే ఎంత బ్రాడ్గా ఉంది చూడండి వర్క్ అనేది, రియల్ మిర్రర్కు.
హ్మ్. అవును. హ్మ్. ఇవంతా కూడా ఫినిషింగ్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంటదన్నమాట మనకి. హ్మ్.
So 3/4 sleeves, organza digital printed దుపట్టాతో bottom మనకి సెల్ఫ్లో ఇచ్చారండి.
అవును మేడం.
యా 2.25 వస్తుంది మనకి దుపట్టా అనేది.
హ్మ్.
సో ఇది బాటమ్ అండి, సెల్ఫ్ కలర్లో చాలా బాగుంది. హైలీ రికమెండబుల్ డ్రెస్ అండి.
హ్మ్.
జస్ట్ 1400 ఎంత రిచ్ లుక్ ఉంది.
అందులోనే ఇదొక కలర్ కూడా ఉంది మేడం.
ఓకే, ఈ కలర్ అసలు రెండు కలర్స్ చాలా బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. ఇంత మంచి వర్క్ వచ్చి
ఇందులో అయితే ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎలే ఉన్నాయి. ఎం ఉండదు.
ఏం ఉండదా?
హ్మ్.
ఓకే, బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా ఎంత క్లాసీగా ఉంది చూడండి కలర్ కాంబినేషన్ వర్క్ అనేది. యా ఇది కూడా మీ దగ్గర కనిపిస్తూనే ఉంటుందండి ఈ డ్రెస్.
హ్మ్. అవును. బ్లాక్ అండ్ వైట్ ఈ కాంబినేషన్‌లో వర్క్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఈసారి అయితే ఇట్లా ఆల్ ఓవర్ వచ్చిందనమాట. ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ స్టైల్‌తో వచ్చేసింది ఈ డిజైన్ అయితే.
ఓకే.
హ్మ్. సో ఆల్ ఓవర్ దుపట్టాకి, టాప్‌కి అంతా కూడా మన కట్స్‌కి, హ్యాండ్స్‌కి.
Yeah
So hit pattern, hit combination, most selling pattern ఇది కూడా. మన దగ్గర ఎప్పుడైనా ప్రతి వీడియోలో ఈ కాంబినేషన్ ఉంటది. వర్క్ అనేది చేంజ్ అవుతూ ఉంటది.
ఓకే ఓకే అండి. ఇది కూడా 1400 రేంజ్లోనే పార్టీ లుక్ తోటి.
హ్మ్. ఆ!
సో నెక్ ఇలా వచ్చింది. ఇదంతా కూడా మిర్రర్ అండ్ స్టోన్ వర్క్ వచ్చిందండి ఇక్కడ. దీని మీద కూడా మీకు ఇలా వర్క్ ఇచ్చారు.
హ్యాండ్స్ ఉంటాయి. హ్మ్.
ప్రింట్ మీద మళ్ళీ ఇట్లా డ్రెస్ అంతా వర్క్ ఇచ్చారు చూడండి. కింద లాంగ్ మన ఫ్లోర్ లెంత్ ఫ్రాక్, ఇలా ఫ్రంట్ అంతా ఇలా హెవీగా వర్క్ తీసుకున్నారు.
హ్మ్. లోపల can can కూడా వచ్చింది.
ఓకే, సో 1400లో ఒక మంచి పార్టీ లుక్ వస్తుందండి.
హ్మ్.
మొత్తం ఫ్లోర్ లెంత్ ఇది.
హ్మ్. ఇప్పుడు ఫెస్టివల్స్‌కి గిఫ్టింగ్ పర్పస్ అట్లా కూడా బావుంటది పార్టీకి.
ఫోటోషూట్స్కి లో రేంజ్లో కావాలనుకుంటే ఇట్లా మల్టీ కలర్స్, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ! ఉంటాయి.
సో ఇది కూడా సైజెస్ ఏమేమి ఉంటాయండి దీంట్లో?
ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఉంటాయి మేడం మోస్ట్‌లీ.
ఓకే
ఇది ఇంకో జార్జెట్ మెటీరియల్ మీద ఇకత్ ప్రింట్‌తో వచ్చేసింది లాంగ్ ఫ్రాక్.
ఓకే,
కలర్ కాంబినేషన్ బాగుంది, ప్రింట్ కూడా హిట్ ప్రింట్. సో సింపుల్గా మీకు ఈ ప్రైస్లో అసలు ఎక్కడ కూడా దొరకదు మేడం లాంగ్ ఫ్రాక్స్ అయితే 1400 రేంజ్లో.
ఓకే. యాహ్! అవును. చాలా బాగుంది. బ్యూటిఫుల్ ఉందండి. మెటీరియల్ వచ్చేసి ఇది జార్జెట్ వస్తుంది. చాలా క్లాసీగా ఉంది. మనకి ఇట్లా 1400 దానిలాగా కాకుండా కొంచెం కాస్ట్లీ లుక్ ఉంది ఈ డ్రెస్కి.
ఇది కూడా మనకు ట్రెండింగ్ హిట్ ప్యాటర్న్ ఇదైతే.
ఓకే.
సో మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద రీస్టాక్ అయిపోయింది ఈ ఫ్రాక్ అయితే, ఎల్లో కలర్లో హ్యాండ్స్ పఫ్ స్లీవ్స్ లాగా వచ్చి ఇట్లా ఇండో వెస్టర్న్ ఫ్రాక్.
ఓకే. ఇలా ఎలాస్టిక్ వచ్చాయి ఇక్కడ కూడా మనకి. ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. సింపుల్ ఆలియా కట్ డిజైన్. ఇక్కడ వరకు ప్రింట్ తీసుకొని ఇదంతా ఇలా సింగిల్ పీస్ లాగా వాడేసుకోవచ్చు కదా.
అవును,
స్లీవ్స్ ఇలా హైలైట్ అయ్యేసరికి పఫ్ లాగా బాగుంటుంది.
ఇండో వెస్టర్న్ లుక్ వస్తుంది. సో వన్ పీస్ లాగా లెగ్గిన్ కింద అట్లా కూడా మనం వేసుకోవచ్చు.
యా, సైజెస్ అండి?
ఎస్ నుంచి XXL ఉన్నాయి ఇందులో అయితే.
ఓకే, దీంట్లో అయితే ఎస్ నుంచి XXL. Okay.